జగన్మోహన్ రెడ్డి నీకు పాలించడం చేత కాదు శవ రాజకీయాలు చేసే దుర్మార్గుడు నీకు చేతనైతే ఎవరిని చంపకుండా పింఛన్లేయి నీకు చేత కాకపోతే నువ్వు దిగిపో ఒక్క నిమిషంలో ఒక గంటలో ఎందుకు డిస్ట్రిబ్యూట్ కావో ఇంటి దగ్గర నేనే చూస్తా సవాలు విసిరుతున్నా జగన్మోహన్ రెడ్డికి మేము అడుగుతున్నా ఇంకొక పక్క తమ్ముళ్ళు ఈ రోజు మీరు చూస్తే నేను ఒక మాట చెప్పిన తర్వాత భయపడిపోయారు ఒకవేళ నువ్వు పింఛన్లు ఇవ్వకపోతే మొదటి రోజు ఇవ్వకపోతే నేను వస్తానే ఈ నెల నుంచే నాలుగు వేల రూపాయలు పింఛన్లు ఇస్తానని చెప్పాను దాంతో భయపడిపోయాడు జగన్మోహన్ రెడ్డి నిన్న డబ్బులు రిలీజ్ చేశాడు జగన్మోహన్ రెడ్డి ఈరోజు డెబ్బై ఐదు ఎనభై శాతం ఇచ్చారు ఈ బుద్ధి జ్ఞానం మొన్నేమైంది జగన్మోహన్ రెడ్డి అంటే ఇంకోటి చూశాను నేను ఒక అడగానే జగన్మోహన్ రెడ్డి ఇంకొక రోజు చేస్తుంటే నేరుగా శివను చేసి వాళ్ళ ఇంట్లోనే పూడ్చేవాడిని అప్పుడు బుద్ధి వచ్చేది చంపే హక్కు నీకు లేదు నువ్వు ప్రభుత్వంలో ఉన్నావు బాధ్యత నీది ప్రశ్నించే హక్కు నాది నువ్వు తప్పు చేస్తే నిలదీస్తా ఇంకా తప్పు చేస్తే ప్రజా సహకారంతో భూ స్థాపితం చేస్తాం తప్ప వదిలిపెట్టాం తమిళ్ నాకు అనిపిస్తుంది శవ రాజకీయాలు చేసే జగన్మోహన్ రెడ్డి ఫ్యాను ఆగిపోయింది తిరిగే పరిస్థితులు లేదు ఫ్యాన్ని ముక్కల ముక్కలు చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారు కాబట్టి లాభం లేదు కాబట్టి గొడ్డలు తెచ్చుకో జగన్మోహన్ రెడ్డి నీ సింబల్ గొడ్డలు పెట్టుకో గొడ్డలు చూసి బెదిరిస్తున్నావు గొడ్డలతో రాజకీయం చేస్తున్నావు రాష్ట్రాన్ని సర్వనాశనం చేశావు అందుకే సవాలు విసురుతున్నా నీకు చేతనైతే ఆ గొడ్డలు పెట్టుకోగాని ఈ రాష్ట్రాన్ని శ్మశానం చేయొద్దు కాడు చేయొద్దని మరొక్కసారి ఈ ముఖ్యమంత్రికి హెచ్చరిస్తున్నా